ఈ వ్లాగ్ అయితే తిరుపతిలోదనమాట. ఇక్కడ నా మేనల్లుడికి మేనకోడలికి పుట్టెంట్రుకలు తీపిస్తున్నారు. అండ్ ఇక్కడ అంతే వీలైనంత మొత్తం ఏం వీడియో తీయలేదు, అక్కడక్కడ కొంచెం కొంచెం వీలైనంత వరకు తీసాము. అండ్ ఇదైతే బాగానే కూర్చుంది, కానీ నా మేనల్లుడు సరిగ్గా కూర్చోలేదు, బాగా ఏడ్చేశాడనమాట. చిన్నపిల్లాడు కదా, అసలు కూర్చోలేదు. అప్పుడు అసలు వీడియో తీయలేకపోయాము. అండ్ అదేంటి మేనత్త కూర్చున్నారు మేనమామ కూర్చోకుండా అంటారా? మేనమామ అయితే ఏం లేదండి, మా ఆయన రమ్మన్నారు. ఆయనకి వీళ్ళు వచ్చే టైంకి ఆయనకు సెలవులు కుదరలేదు. అండ్ ఇప్పుడే కాదండి, వాడు మా మేనల్లుడు పుట్టిన వన్ ఇయర్ తర్వాత చూసాము మేము. ఎందుకంటే మేము అప్పుడు డెహ్రాడూన్లో ఉన్నాము, మా అన్నయ్యలు వేరే చోట ఉన్నారు. అండ్ వాళ్ళు సెలవుకి వచ్చినప్పుడు మేము వచ్చేవాళ్ళం కాదు, మేము సెలవుకి వచ్చినప్పుడు వాళ్ళు వచ్చేవాళ్ళు కాదు. అలా వాడు ఫోన్లోనే చూసేవాళ్ళమి. వాడు పుట్టిన తర్వాత, వాడు ఫస్ట్ బర్త్డే అయిపోయిన తర్వాత వచ్చి ఒక్కసారిగా అందరం మా పిల్లల్ని ఇక్కడ స్కూల్లో వేసాను కాబట్టి అండ్ ఇక్కడ ఉంటున్నా కాబట్టి వాడిని చూడగలిగాము. లేకపోతే ఇట్లనే వాళ్ళు వచ్చినప్పుడు మేము, మేము వచ్చినప్పుడు వాళ్ళకి కుదిరేదే కాదు, చూసేవాళ్ళమే కాదు. అండ్ ఇప్పుడైతే పుట్టెంటుకల టయానికి మా ఆయన రాలేకపోయారు. అలా ఆయన చేతోనే కట్ చేపిద్దాం అనుకున్నారు, కానీ నేను ఆయన రాలేకపోయారని అక్కడ అడిగితేను నా మేనత్త కట్ చేయొచ్చు అన్నారనమాట. అందుకే నేను కట్ చేస్తున్నాను. అండ్ ఇక్కడ కనిపిస్తున్నారు కదా మా అన్నయ్య కలర్ పింక్ కలర్ చొక్కా, ఆయన నా పిల్లలకి కట్ చేశారు అప్పుడు మేనమామ కదా. అండ్ ఇప్పుడు ఆయన పిల్లలకి మేనత్తనైన నేను కట్ చేస్తున్నాను. మా అన్న చెల్లెళ్ళ బంధము ఎంత అంత బాగుంటుందో అండ్ ఈ సిచ్యువేషన్ కూడా అలాగే కుదిరిందనమాట. అంటే బెస్ట్ మెమొరీ అని చెప్పొచ్చు. అండ్ అంటే ఆయన పిల్లలకి ఇలా నేను కట్ చేసే ఒక అవకాశం నాకు దొరికిందని నేను హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. అండ్ అంటే ఒక తోడబుట్టిన వాళ్ళకు ఉండే హ్యాపీనెస్ వేరు కదా ఎంతైనా. మా మధ్యలో ఎంత ప్రేమ ఉందో అది ఇలాగా నేను ప్రూవ్ అయింది అనుకుంటున్నాను అనమాట. అండ్ మేమైతే చాలా బాగుంటాము, మా అమ్మ అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. అలాగే చిన్న చిన్నగా అంటే ఎప్పుడో చిన్నప్పుడు చేసిన జ్ఞాపకాలు అన్నీ గుర్తు చేసుకుంటూ ఒకరికొకరు మాట్లాడుకుంటూ ఈ జర్నీ కూడా చాలా ఎంజాయ్గా జరిగిందనమాట. అండ్ నేను ఒకదాన్ని ఇప్పుడు మా పిల్లల్ని కూడా తీసుకెళ్ళలేదు. అండ్ వాళ్ళ డాడీ లేరు కదా, కొంచెం ఇబ్బంది అవుతుందని వాళ్ళు స్కూల్లో స్కూల్కి పంపించామన్నమాట. అండ్ నేను ఒకదాన్నే వచ్చాను అమ్మ వాళ్ళతోని. అండ్ వాళ్ళతో వచ్చినా కూడా అంటే ఒక మెమొరీ అనుకోండి, the best నేను సింగిల్గా రావటము. పిల్లల్ని అఫ్కోర్స్ మా హస్బెండ్ని పిల్లల్ని మిస్ అవుతున్నా కూడాని అండ్ ఒక ఒక మెమొరీ అంటే వచ్చిందని నేను హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఇక్కడ బెలూన్స్ వస్తే బెలూన్స్ కూడా కొనుక్కొని ఇక్కడ ఆడుకుంటున్నారనమాట. అండ్ అక్కడ జుట్టు కట్ చేసే ఆయనకి తాంబూలం అది ఇస్తారు కదా, బియ్యం బ్యాళ్ళు అవి పెట్టి ఇస్తారనమాట. దాంట్లోని దక్షిణ అన్నీని అలాగ పెట్టి ఇచ్చారు ఆయనకు కూడాని. ఇద్దరికి ఇద్దరు అంటే పాపకి బాబుకి సపరేట్ సపరేట్గానే ఇచ్చేశారు.
ఇక్కడ అదైతే చాలా చక్కగా అస్సలు ఏడవకుండా, అంటే పాపకు ఫైవ్ ఇయర్స్ అనుకోండి, అస్సలు ఏడవలేదు. చాలా చక్కగా కట్ చేయించుకుంది. అత్త అది అత్త ఇది అని మాట్లాడుకుంటా. వాడైతే బాబు అస్సలు ఉండలేదండి, చాలా ఏడ్చాడు, అసలు కూర్చోలేదు. వాడి జుట్టు ఏదో తీసేసుకుంటున్నారు అన్నట్టు ఫీల్ అయిపోయాడు వాడు. అంటే కట్ చేస్తుంటే కూడా వాడికి వద్దన్నట్టు ఏడ్చేశాడు బాగా. ఇది ఫస్ట్ నుంచి ఎక్కడ ఏడుస్తుందో, దీనికి జుట్టు అంటే చాలా పిచ్చని అనుకున్నాం, కానీ అస్సలు ఇది ఏడవలేదు. బాగా ఎంత బాగా చెప్తే అంత బాగా వింటదనమాట. అంటే బాగా పొగడాలి దీన్ని, పొగిడితే ఏదైనా చేసేస్తుంది అనమాట. అలా పొగుడుతూ పొగుడుతూ దాన్ని కూర్చోబెట్టి చక్కగా అటు కట్ చేపించాము. ఎక్కువ టైం పట్టలేదు దీనికి, వాడికే ఎక్కువ టైం పట్టింది. అంటే తిరుపతి అంటే ఎంతమందికి ఇష్టం ఉంటుంది చెప్పండి? నాకైతే చాలా ఇష్టము. ఎందుకో తెలీదు, తిరుపతికి వెళ్ళాను అంటే ఒక రకమైన మనసు ప్రశాంతత వస్తుంది, అన్ని బాధలు పోయినట్టు అనిపిస్తాయి, పీస్ఫుల్ అయిపోతుంది. అండ్ ఆ స్వామిని చూసినప్పుడు అనిపించింది చూడండి, ఒక్కసారిగా మనసు అట్లా జలధరించిపోయి కళ్ళమ్మటి నీళ్ళు వచ్చేసాయి నాకైతే. అండ్ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి మీరు వెళ్ళినప్పుడు.